తన చెల్లి షర్మిల చీరపై పులివెందుల సభలో ఏపీ సీఎం జగన్ సెటైర్లు. జగన్ రెడ్డికి సంస్కారం ఉందా అంటూ షర్మిల ఫైర్. పులివెందుల‌లో స‌భ‌లో సీఎం జగన్ చేసిన కామెంట్స్ పై మండిపడ్డ షర్మిల, వేల మంది ఉన్న సభలో సొంత చెల్లెలు వేసుకున్న బట్టల మీద ప్రస్తావన చేస్తారా, అసలు జగన్ రెడ్డికి సంస్కారం ఉందా అంటూ తీవ్ర స్థాయిలో ఆక్షేపించిన షర్మిల జగన్ వ్యాఖ్యలపై మండిపడ్డ టీడీపీ అధినేత చంద్రబాబు. అన్నా చెల్లెల అనుబంధంలో వ్యవహరించాల్సిన తీరు ఇది కాదన్న బాబు. షర్మిల కట్టుకున్న చీరపై జగన్ కామెంట్లు అక్షర ఉదయ్. అమరావతి సీఎం జగన్ ఇదే చీరపై కామెంట్లు చేశారు. పసుపు రంగు చీర కట్టుకుని వైఎస్ శత్రువులకు ఆహ్వాన పత్రికలు అందించారంటూ నాటి ఘాటును పులివెందుల రాజకీయ సభలో తెరపైకి తీసుకొచ్చారు. స్పందించిన వైఎస్ షర్మిల తాను కట్టుకున్న చీర గురించి రాజకీయ వేదికపై జగన్ సభలో మాట్లాడడం దారుణమని వైఎస్ షర్మిల మండిపడ్డారు. సొంత చెల్లెలు వేసుకున్న బట్టలపై వేల మంది ఉన్న సభలో మాట్లాడతారా? ఇంకిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. ఇంత దిగజారుడు రాజకీయాలు ఏ అవసరం ఉంది? నా వంటి మీద ఉన్న బట్టల గురించి మాట్లాడుతుంటే సభ్యత్వం ఉంది అనుకోవాలా అంటూ తీవ్ర స్థాయిలో జగన్ పై విరుచుకుపడ్డారు. జగన్ రెడ్డికి అసలు సంస్కారం ఉందా అని ప్రశ్నించారు.
అంటున్నారు. సాక్షి ఛానల్లో, సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో ఎల్లో కలర్ ఉంటుంది, పసుపు కలర్ ఉంటుంది పైన, గుర్తుందా అన్నా? పసుపు కలర్ ఉంటుంది. దానికి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, ఏ తప్పేముంది, పసుపు అంటే మంగళకరమైన రంగు, అదేం టీడీపీ వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే సాక్షికి పసుపు రంగు పెట్టించారు. పసుపు అన్నది మన వంటల్లో కూడా వేసుకుంటామే, అది టీడీపీ ఎప్పుడు కొనుక్కుందన్నా, వాళ్ళ సొంతమా అది? నేను పసుపు చీర వేసుకున్నానట, దానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవాడు ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వాళ్ళ వైసీపీ మూకల చేత అయితేనేమి, వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేస్తే దానికి ఆశపడ్డే పేడ్ ఆర్టిస్టుల చేత అయితేనేమి సోషల్ మీడియాలో నన్ను దూషించారు, తిట్టారు, అవమానించారు, బెదిరించారు, నానా రకాలుగా అవమానించారు. ఇదంతా సరిపోలేదని ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి ఇంతమంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకు సభ్యత ఉందా, సంస్కారం ఉందా, ఏం జరుగుతుందన్నా మన రాష్ట్రంలో? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం లేదా? నేను మక్కీ కడుతున్నానంట, మక్కీ టు మక్కీ నేను చంద్రబాబు గారి స్క్రిప్ట్ తీసుకొని నేను మాట్లాడుతున్నానట. ఎవరన్నా మక్కీ టు మక్కీ స్క్రిప్ట్ చదివేది మీటింగ్లలో? ఎవరు చదువుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ పెట్టుకొని మక్కీ టు మక్కీ వాడు టు వాడు చూసుకుంటూ చూసుకుంటూ చదివేది జగన్మోహన్ రెడ్డి గారా నేనా? ఎవరు చదువుతున్నారు మక్కీ టు మక్కీ? ఏం చెప్తున్నారు? నేను మోకరిల్లానా? నేను ఎవ్వరి ముందు ఏ రోజు మోకరించలేదు, అందుకే మొండిగా ఈ రోజు వరకు కొట్లాడుతున్నా. నా గురించి ఎవడు ఏమి రాసుకున్నా ఏమి అనుకున్నా ఏ రోజు పట్టించుకోలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఎందుకంటే నాకు తెలుసు నా గుండెలో ఉన్న నిజాయితీ గురించి. ఈరోజు మోకరిల్లింది ఎవరు? బీజేపీ ముందు, మోడీ ముందు.